హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. Friends, వెంటనే ఇండివిజువల్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవటానికి అలాగే గ్రూప్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి ఓ మంచి నార్త్ ఫేసింగ్ ప్లాటు సేల్కి వచ్చిందండి. విజయనగరం అయ్యన్నపేట జంక్షన్కి అతి దగ్గరలో ఈ ప్లాట్ అయితే అవైలబుల్ అండి. కంప్లీట్గా మూడు వందల డెబ్బై నాలుగు గజాలు వస్తుంది, నార్త్ ఫేసింగ్ అండి. ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చూసే ముందు నా ఛానల్ని ఇంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నోటిఫికేషన్ కోసం ప్రెస్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఈ లేఅవుట్ వచ్చేసరికి కంప్లీట్గా విజయనగరం నుండి ఎస్కాట్ వెళ్ళే మెయిన్ రోడ్కి మూడు వందల మీటర్ల డిస్టెన్స్లో, అయ్యన్నపేట లక్ష్మీ గణపతి కళ్యాణ మండపంకి ఏడు వందల మీటర్ల డిస్టెన్స్లో ఈ ప్లాట్ అయితే అవైలబుల్ అండి. చాలా మంచి ఏరియా. వెంటనే ఇండివిజువల్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవటానికి కానీ అలాగే గ్రూప్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవటానికి కానీ మంచి ప్లాటు. ఫ్రెండ్స్, ఈ ప్లాట్ వరకు రూట్ మ్యాప్ వీడియో అయితే తీయటం జరిగిందండి. కంప్లీట్గా చాలా మంచి ఏరియా. అలాగే శ్రీ చైతన్య స్కూల్ కానీ అలాగే కలెక్టర్ ఆఫీస్ కానీ ఈ ప్లాట్ వరకు చాలా చాలా దగ్గర. ఫ్రెండ్స్, రూట్ మ్యాప్ మీకు అవగాహన కోసం అయితే వీడియో తీయటం జరిగింది. ఇది వచ్చేసరికి కంప్లీట్గా శ్రీ చైతన్య స్కూల్ అండి. శ్రీ చైతన్య స్కూల్ నుండి మీకు కంప్లీట్గా వన్ పాయింట్ ఎయిట్ కిలోమీటర్స్ వస్తుందండి. చాలా చాలా దగ్గరండి. పిల్లలకి స్కూల్స్ తీసుకెళ్ళడానికి కానీ తీసుకురావటానికి కూడా వెహికల్స్ అయితే అవైలబుల్ ఉంటుందండి. ఇది వచ్చేసరికి కంప్లీట్గా మీకు అయ్యన్నపేట జంక్షన్ అనమాట. అయ్యన్నపేట జంక్షన్ వచ్చేసరికి ప్లాట్ ఏరియా నుంచి వన్ కేఎం డిస్టెన్స్ ఉంటుందండి. చాలా చాలా దగ్గరండి అయ్యన్నపేట జంక్షన్ కూడాను. అలాగే కంప్లీట్గా శ్రీ లక్ష్మీ గణపతి కళ్యాణ మండపం కూడా ఇక్కడ నుంచి సెవెన్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుందండి. ఈ ఏరియా అంతా లక్ష్మీ గణపతి కళ్యాణ మండపం అన్నమాట. ఇవన్నీ ఫంక్షన్ హాల్ అండి. చాలా బాగా మంచిగా డెవలప్ అవుతుంది ఈ ఏరియా అంతాను. కంప్లీట్గా ఈ ఈ ప్లాట్లో చక్కగా ఇండివిజువల్ హౌస్ కానీ గ్రూప్ హౌస్ కానీ మంచిగా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చండి. రైట్ సైడ్లో కనిపిస్తుంది కదండి, ఇదండి లక్ష్మీ గణపతి కళ్యాణ మండపం అన్నమాట. ఫంక్షన్ హాల్స్ అయితే ఈ ఏరియా అంతా చాలా మంచిగా ఉన్నాయండి. ఈ లక్ష్మీ గణపతి కళ్యాణ మండపం నుంచి సెవెన్ హండ్రెడ్ మీటర్స్ వస్తుందండి. చాలా చాలా దగ్గర అన్నమాట. ఎల్బీజీ నగర్ అనే బోర్డు అయితే ఇక్కడ రైట్ సైడ్లో ఉంటుందండి. ఇక్కడ నుంచి ఈ కార్నర్ నుంచి మీకు కంప్లీట్గా త్రీ హండ్రెడ్ మీటర్స్ ఉంటుందండి మన ప్లాట్ వరకు. చాలా చాలా దగ్గర అన్నమాట ఈ ప్లాట్ వచ్చేసరికి. కంప్లీట్గా రూట్ మ్యాప్ వీడియో అయితే అవగాహన కోసం తీయటం జరుగుతుందండి. చాలా మంచి ఏరియా అన్నమాట. ఈ ఏరియా అంతా చాలా మంచిగా డెవలప్ అవుతుంది. కంప్లీట్గా ఈ రోడ్డు వచ్చేసరికి రామవరం మీదుగా ఎస్కోట వెళ్తుంది అనమాట. ఇగోండి ఎల్బీజీ నగర్ బోర్డు ఉంది కదండి, ఇక్కడ రైట్ సైడ్ టర్న్ తిరగాలన్నమాట. ఇక్కడ నుంచి కంప్లీట్గా మీకు త్రీ హండ్రెడ్ మీటర్స్ ఉంటుందండి మెయిన్ రోడ్ నుంచి కంప్లీట్గా ప్లాట్ ఏరియా వరకును.
ఈ ప్లాట్ అయితే ఇదిగోండి, ఇక్కడ ఏదైతే ట్రాన్స్ఫార్మర్ కనిపిస్తుందో ఇక్కడ నుంచి సత్యానగర్ లేఅవుట్ అయితే స్టార్ట్ అవుతుందన్నమాట. ఇక్కడ మనకి లెఫ్ట్ సైడ్ తిరిగితే మనకు కంప్లీట్గా సత్యానగర్ లేఅవుట్ వస్తుందండి. సత్యానగర్ లేఅవుట్లో ఎలక్ట్రిసిటీ కూడా అవైలబుల్ ఉంది. అలాగే అన్ని రోడ్లు కూడా ముప్పై మూడు అడుగులు లేఅవుట్ రోడ్స్ అన్నమాట. చాలా చాలా మంచి ఏరియా అండి. హ్యాపీగా ఇండివిజువల్ హౌస్ కానీ అలాగే గ్రూప్ హౌస్ కానీ మంచిగా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసరికి కంప్లీట్గా సత్యానగర్ లేఅవుట్ అన్నమాట. ఇది వచ్చేసరికి చెట్టు కనిపిస్తుంది కదండి, ఈ చెట్టు దగ్గర లెఫ్ట్ సైడ్ ఏదైతే ప్లాట్ ఏరియా ఉందో ఇదండి. కంప్లీట్ గాను మూడు వందల డెబ్బై నాలుగు గజాలు వస్తుందండి. నార్త్ ఫేసింగ్ వస్తుందన్నమాట. ఇదండి లెఫ్ట్ సైడ్ ఏదైతే ప్లాట్ ఏరియా ఉందో ఇదండి కంప్లీట్ గాను. చాలా మంచి ఏరియా ఫ్రెండ్స్. వెంటనే ఇండివిజువల్ హౌస్ కానీ అలాగే గ్రూప్ హౌస్ కానీ మంచిగా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చండి. ప్లాట్ ఏరియా వచ్చేసరికి ఇదండి కంప్లీట్గా. యాక్చువల్లీ గ్రౌండ్లో మూడు వందల తొంభై నాలుగు గజాలు ఉంటుందండి. బట్ డాక్యుమెంట్ వైజ్ వచ్చేసరికి మూడు వందల డెబ్బై నాలుగు గజాలండి. కంప్లీట్గా మనకి మూడు వందల డెబ్బై నాలుగు గజాలకే ప్రైస్ ఇవ్వటం జరుగుతుంది. ప్లాట్ సైజ్ వచ్చేసరికి విడ్త్ వచ్చేసరికి నలభై నాలుగు అండి, లెంత్ వచ్చేసరికి డెబ్బై ఆరు పాయింట్ ఐదు అనమాట. ఓవరాల్గా మూడు వందల డెబ్బై నాలుగు గజాలు కంప్లీట్గా నార్త్ ఫేసింగ్ వస్తుందండి. ఏరియా అంతా చాలా మంచిగా కన్స్ట్రక్షన్ అవుతున్నాయండి. ఇండివిజువల్ హౌసెస్ అయితే చాలా బాగుందండి అఫీషియల్గా ఈ ఏరియా అయితే. ఈ ప్లాట్ నుంచి కలెక్టర్ ఆఫీస్ వచ్చేసరికి మీకు టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ వస్తుందండి. అలాగే ఆర్అండ్బి జంక్షన్ కానీ, రైల్వే స్టేషన్ కానీ, బస్ స్టాండ్ కానీ ఇక్కడ నుంచి ఒక టెన్ మినిట్స్ అయితే జర్నీ పడుతుందండి. ఓవరాల్గా ఈ ఏరియా అంతా ఆన్లైన్ సర్వీస్ అయితే అవైలబుల్ ఉందండి. కంప్లీట్గా మీకు ఫ్లిప్కార్ట్ కానీ, జొమాటో కానీ, అలాగే అమెజాన్ కానీ అన్ని సర్వీసులు కూడా ఈ ఏరియాకి వస్తాయి. ఇంటర్నెట్ నెట్వర్క్ కూడా ఈ ఏరియాలో అవైలబిలిటీ ఉంది ఫ్రెండ్స్. మంచి ఏరియా అన్నమాట. కంప్లీట్గా మీకు ఇండివిజువల్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి కానీ అలాగే గ్రూప్ హౌస్కి కానీ చాలా బాగుంటుందండి ఈ ఏరియా. ఈ వీడియోలో మీరు చూడొచ్చు, చాలా చాలా చక్కగా ఉంటుంది. కంప్లీట్గా మీకు ద్వారపూడి పంచాయతీలో వస్తుందండి ఈ ప్లాట్ వచ్చేసరికి, సత్యానగర్ లేఅవుట్ అనమాట. మీకు గవర్నమెంట్ రేటు కూడా చాలా తక్కువ అండి. రిజిస్ట్రేషన్ ఖర్చులు కూడా చాలా తక్కువ అవుతాయి ప్రెజెంట్ అయితే మాత్రం. ఫ్యూచర్లో మీకు వన్ ఇయర్ తర్వాత అయితే మున్సిపాలిటీలో కలిసిపోవచ్చు. ఎందుకంటే శ్రీ లక్ష్మీ గణపతి కళ్యాణ మండపం సెవెన్ హండ్రెడ్ మీటర్స్లో ఉంటుందండి. ఓవరాల్గా మీకు ఆ ఫంక్షన్ హాల్ అయితే అయ్యన్నపేట పంచాయ మున్సిపాలిటీలో వస్తుందన్నమాట. విజయనగరం అయ్యన్నపేట జంక్షన్ అంటే మున్సిపాలిటీలో ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్, ఇలాంటి ప్లాట్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి. కంప్లీట్గా డీటెయిల్ ఇస్తానండి. ఓవరాల్గా మూడు వందల డెబ్బై నాలుగు గజాలు, నార్త్ ఫేసింగ్, ముప్పై మూడు అడుగులు లేఅవుట్ రోడ్ అండి. ప్రైజ్ వచ్చేసరికి గజం రేటు ఇరవై ఐదు వేలు చెప్తున్నారు. డైరెక్ట్ ఓనర్ అండి. సిట్టింగ్లో కూర్చోబెడతాను, ఎంక్వైరీ చెయ్యండి. ఇక్కడ ఏ రేట్ ఉందో సత్యనగర్ లేఅవుట్లో అది చూసి మీరు డైరెక్ట్గా సిట్టింగ్లో కూర్చొని డైరెక్ట్గా ఓనర్తో మాట్లాడుకోండి. ప్రైజ్ అయితే సిట్టింగ్లో తగ్గిస్తారండి, ఫిక్స్డ్ ఏం కాదు. ఫ్రెండ్స్, ఈ బడ్జెట్లో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి. అలాగే నా వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you అండి. Thank you very much friends.